హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను mee journalist Srinivas Mirthipati. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి, ఆ పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you. జర్నలిజంలో మిత్రుడు, ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు, ఈ గీతం సృష్టికర్త మా కుమారస్వామికి అభినందనలతో స్నేహితుల దినోత్సవం సందర్భంగా ఆ స్నేహం, ఆ విలువ, ఆ గొప్పతనం చాటే ఆ పాట మీకోసం.
స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటన నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా. తప్పటడుగులు వేసినప్పుడు, పిచ్చి గీతలు గీసినప్పుడు, తప్పటడుగులు వేసినప్పుడు, పిచ్చి గీతలు గీసినప్పుడు, అసువులొడ్డి బాసినప్పుడు, ఆశయం కై సాగినప్పుడు, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటన నీడనిచ్చే మల్లెరా. రామ చిలుక పలుకులై జంటకెగిసే గువ్వలై, రామ చిలుక పలుకులై జంటకెగిసే గువ్వలై, బోయవాని వలలు చిక్కి నింగికెగిసిన పావురాలై, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటన నీడనిచ్చే మల్లెరా. అన్నదమ్ముల ప్రేమ కంటే స్నేహమేరా గొప్పది.
వెళ్ళేటప్పుడు ఏది రాదు, స్నేహమొకటే మిగులురా, స్నేహమొకటే మిగులురా. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బతుకు బాటన నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా.
పేదవాళ్ళ స్నేహము పెరుగు బువ్వా చందము. పేదవాళ్ళ స్నేహము పెరుగు బువ్వా చందము. కష్టజీవుల బంధము కలిసి నడిచే మార్గము. కష్టజీవుల బంధము కలిసి నడిచే మార్గము.
స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటన నీడనిచ్చే మల్లెరా, నీడనిచ్చే మల్లెరా.
Thank you.